ఆషాఢం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మన యూట్యూబ్లో కామన్గా అడుగుతున్న క్వశ్చన్స్లో ఒకటి, గోరింటాకు పెట్టుకోవచ్చా అండ్ pregnancy వాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే బేబీకి మచ్చలు ఏమన్నా వస్తాయని చెప్పి అడుగుతున్నారు. యాక్చువల్గా గోరింటాకు అనేది ఏంటి, మనకి స్కిన్ అన్నిటికంటే అవుటర్ మోస్ట్ లేయర్ని స్టెయిన్ చేస్తుంది. అందులో కెరాటిన్ అనే ప్రోటీన్ ఈ గోరింటాకు పిగ్మెంట్ని హోల్డ్ చేస్తాం వల్ల మనకి స్కిన్ అనేది కలర్ వస్తుంది అనమాట. కాబట్టి ఇది అసలు బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళదు ఈ పిగ్మెంట్ అనేది, అండ్ బ్లడ్లోకి వెళ్ళదు కాబట్టి మాయ క్రాస్ చేసి బేబీకి వెళ్ళే ఛాన్స్ అయితే అసలే ఉండదు. కాబట్టి గోరింటాకు pregnancy లో హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇది మనకి మామూలుగా మనకి కల్చరల్గా మనకు ఒక ట్రెడిషన్ లాగా వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే మామూలుగా ఇప్పుడు ఈ టైంలో సీజన్ మారుతూ ఉంటుంది కాబట్టి మనకి గోర్లలో కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ చాలా వరకు తగ్గుతుంది అనమాట ఈ గోరింటాకు పెట్టుకున్నప్పుడు. ఇంకొకటి ఏంటి, బాడీని కూలింగ్ చేయడానికి ఒకటి ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటి అంటే ఎప్పుడైనా గోరింటాకు అనేది న్యాచురల్, మనం ఆకుతో ఉన్న గోరింటాకు మాత్రమే పెట్టుకోండి. Colours and dyes, chemicals, pigment ఉన్న ఆర్టిఫిషియల్ henna అస్సలు పెట్టుకోకండి. మెయిన్గా బ్లాక్ henna లో పీపీడీ అనే కెమికల్ ఉంటుంది. సో ఆర్టిఫిషియల్గా ఉన్న henna కి పెట్టుకోకుండా న్యాచురల్గా ఉన్న గోరింటాకు పెట్టుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఓకేనా? Thank you.